V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అంటే ఈ శివ సినిమా విషయానికి వస్తే డైరెక్టర్లుగా చాలామంది అసిస్టెంట్లుగా పనిచేశారు.
అవును,
ముఖ్యంగా వంశీ గారు. ఒకరోజు ఆయన ఒక థియేటర్, డబ్బింగ్ థియేటర్లో చిన్న నేల మీద అట్ట పనుకొని నిద్రలేదంట. రోజు మొత్తం మీద హాఫ్ అన్ అవర్ 1 అవర్ నిద్రంట. అట్ట నేల మీద పనుకొని ఉంటే చూశాడంట RGV. అది ఈ మధ్య కూడా ఆయన ప్రస్తావించారు, వంశీ నేను మర్చిపోలేదు వంశీ, నిద్ర కూడా పోకుండా నువ్వు అట్ట నేల మీద పనుకొని ఒక చెన్నైలోనా?
చెన్నైలో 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 అంటే అప్పుడు ప్రసాద్ ల్యాబ్లు ఇవన్నిటి ఉండి కష్టం కాబట్టి చెన్నై వెళ్ళాం.
ఏందా ఇన్సిడెంట్ ఒకసారి చెప్పండి. ఉమ్,
చెన్నై వెళ్ళినప్పుడు చెన్నైలో అది విజయం థియేటర్ అంటే అది పేరు గుర్తులేదు థియేటర్లో. పాపం డబ్బింగ్ చెప్పి తర్వాత మిక్సింగ్లు చేసి అవి చేసి నిద్రుండేది కాదు వీడికి.
ఉమ్,
రాము గారు చూస్తేనేమో వెళ్ళేసి రామునేమో ఏ టైంకి వస్తాడో తెలియదు, ఏటింగ్ కానీ అంత టేబుల్ అక్కడ అంతా అక్కడే కదా, వాడికి నిద్ర ఉండేది కాదు.
అవును
కళ్ళు ఎంత ఇప్పటికీ పాపం కళ్ళు ఇంత ఇంతే కళ్ళు ఉంటాయి ఆడి, దానికి తోడు ఇంత అయిపోయాయి పాపం.
అవును.
అంటే వర్క్ టెన్షన్కి ఎక్కడంటే అక్కడ పడుకునేవాడు పాపం, బాగా కష్టపడి పడుకునేవాడు.
ఉమ్.
ఒకసారి రాము గారు వచ్చి చూశాడంట. చూసి ఏంటి అంటే జనరల్గా జరుగుతూ ఉంటాయి నాన్నయ్య అన్నీ.
సో అప్పటి నుంచి ఆయన మీద ఇంకా లవ్ ఎక్కువ అయిపోయినట్టుంది RGVకి.
ఆజీ కంటే ఆజీకి ఒకళ్ళని కదా కష్టపడినాడు ప్రతి వాడికి. ఇప్పుడు నేనన్నా లవ్వే, వంశీ అన్న లవ్వే, ఉత్తేజ్ అన్న లవ్వే, అందరు అంటే ఆయన కష్టాన్ని వీడు పని చేస్తున్నాడా లేదా.
అండ్ షూటింగ్ సమయంలో, శివ షూటింగ్ సమయంలో మీకు మర్చిపోలేని జ్ఞాపకం, ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ ఇప్పటికీ నాకు కళ్ళ ముందు ఉందని చెప్పాల్సి వస్తే ఏ ఇన్సిడెంట్ చెప్తారు?
చిన్నతో మేము చేంజ్ చేస్తున్నాం
అవును, ఆ పోల్ని అందుకుంటే.
పోల్ని,
ఉమ్,
చేంజ్ చేసుకుంటూ వెళ్తున్నా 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 వెళ్తున్నా, స్టడీగా వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది. అది ఒరిజినల్గా కొట్టుకున్నాడు ఆ పోల్ చిన్న
ఉమ్. టంగని సౌండ్ వస్తుంది.
టంగ్ మనంగానే అయిపోయాడు రేడు అనుకున్నాం. మర్చిపోయింది ఏంటంటే ఆ కొట్టుకుంటూ కొట్టుకుంటే పాపం పరిగెత్తి పరిగెత్తుకొచ్చి ఇట్లా తిరిగేటప్పటికి వెనక పోల్ ఉంది, ఒరిజినల్గా కొట్టుకున్నాడు.
ఉమ్.
కొట్టుకుని అది అలాగే వేస్తే బాగుంది పెట్టేయి అన్నాడు అంతే. ఆ తర్వాత చూస్తే వాడికి ఇంత బొప్పి,
అబ్బా.
అసలు తలకాయ పగిలిపోయింది అనుకున్నాం.
ఉమ్,
అది మటుకు ఇప్పుడు కూడా మర్చిపోలేను నేను. పోల్ అంటే అంత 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 ఎంత హెవీగా పరిగెత్తుకుంటే పోల్ తగలటం అంటే మామూలు మాట కాదు కదా. అది అసలు శివాలో ప్రతిదీ ఒక మెమరీ అనండి, ఇదే కాదు.
ఉమ్.
పరిగెత్తుకుంటే పరిగెత్తుకుంటే అంత పరిగెత్తుకుంటే పక్కన ఒకడు వచ్చి కత్తిస్తే ఈయన నరుకుతాడు. మేమేమనుకుంటున్నాం అంటే పరిగెత్తుకొచ్చినాడు నరుకుతాడు అనుకోండి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం థ్రిల్.
ఓకే.
ఇప్పుడు నువ్వు రౌడీలు పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తున్నప్పుడు ఒకటి చేతిలో కత్తి ఉంది, వాడే వేసేస్తాడు అనుకొని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మేము.
అవును.
వాడు వచ్చాగానే ఇంకోటి కత్తి అడుగుతాడు వెళ్ళి, అంటే ఇట్లా
<laughs>
మాకు కూడా ఏంటంటే మేము అనుకున్న దానికంటే స్పాట్లోనే కొన్ని విచిత్రమైన పనులు జరిగాయి, ఆశ్చర్యంగా ఉండేవి.
హ్మ్.
అంతే కదా. ఇప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చేసి ఇప్పుడు కూడా ఎవడో కత్తి పట్టుకుంటే ఆడే వేసేస్తాడు అనుకుంటాం, కానీ ఆయన పక్కన ఈడేసేస్తాడు అనేది శుభలేఖ సుధాకర్ని,
అవునవును.
అదొక హైలైట్ షాట్ అది.
అండ్ ఆ సమయానికే మీకు నాగార్జున గారు బాగా క్లోజ్ కాబట్టి, అమలా గారితో ఆ సినిమా షూటింగ్ టైంలోనే వారిద్దరు ప్రేమలో ఉన్నారా?
అవును,
లేకుంటే
అవి పర్సనల్ అన్నీ అసలు ఆ జోటికి వెళ్ళొద్దు, అవి అడగద్దు. శివ గురించి అడుగు మెల్లిగా, నువ్వు అవన్నీ లాగద్దు, కానీ శివ గురించి అడుగు అంతే.
అండ్ శివ షూటింగ్ జరుగుతున్నంతసేపు నాగార్జున గారి మైండ్ సెట్ ఎలా ఉండేది? అంటే మీతో ఏం చెప్పేవారు?
నాగార్జున గారి మైండ్ సెట్ అప్పుడు మాలో కలిసిపోయాడు అంతే, హీరోలాగా ఉండేవాడు కాదు ఆయన.
హ్మ్.
అంటే జనరల్గా ఎందుకంటే ఆయన అందరూ ఇప్పుడు మిగతా హీరోలాగా వచ్చి హీరోలా నడిచి మేము కూర్చుంటే రాకూడదు అలా ఉండేది కాదు. ఇప్పటికీ అలాగే ఉంటాడు ఆయన, తెలుసు, మనలో ఒకటిగానే ఉంటాడు.
హ్మ్. అంటే ఈ మూవీ ఇలా వస్తుంది చంద్ర, నాకు కొంచెం నమ్మకం వస్తుంది ఇలాంటి
అవన్నీ మాకు ఉండే కాదండి. నమ్మకం వస్తుంది, నమ్మకం లేదు.
హ్మ్.
సినిమా తీసేటప్పుడు మేము మా సినిమాలు తీసుకుంటాం వెళ్ళిపోతాం.
హ్మ్.
అయితే మా అన్న మన మద్రాసు ఆఫీస్ ఉండేది, అన్నపూర్ణ స్టూడియో ఆఫీసులో బుర్రా కేవ్లో చేసాం సాంగ్.
అవును.
ఆ సాంగు వేసి చూపించేటప్పుడు సురేంద్ర గారు, వెంకట గారు, నేను, ఉత్తేజ్, వంశీ వీళ్ళందరూ సాంగ్ వేస్తున్నారా అన్నారు. మేము చూస్తే సాంగ్ చూస్తే నాకు మతిపోయింది.
హ్మ్.
బయటకు వచ్చి పాడుకుంటా సినిమా ఆడదు సార్ అన్న సురేంద్ర గారితో. రా ఊపుతున్నా అన్నారు. ఏం సార్ బాగుంది సార్ అంటే అప్పుడు వరకు చూసినవన్నీ గాలిలో ఎగిరేయి, గాలిలో పోయేది.
హ్మ్.
మేము మనం అరకెళ్ళి ఒరిజినల్ బుర్రాకేవి అసలు దిగటానికి ఎక్కడానికి మెట్లు అనేది లేవు అసలు. అప్పుడు కొండల్లో దిగి లైట్లు వేసుకొని వెళ్ళి నానా నరకం అది.
హ్మ్.
ఇప్పుడంటే ఏ లైట్లు ఈజీ ఉండేది, కానీ అప్పుడు అసలు అరకెళ్ళాలనుకుంటే అసలు ఏమి ఉండేవి కావు. ఆ సాంగ్ చూసిన తర్వాత ఫస్ట్ టైం అన్న సినిమా భలే ఉంటుంది సార్, సాంగ్ అదిరిపోయింది అనమాట సాంగ్.
అంటే రిలీజ్ అయిన తర్వాత, సినిమా అంత పెద్ద హిట్ అయిన తర్వాత నాగార్జున గారి ఫీలింగ్ ఏంటి?
నాగార్జున గారికి సినిమా రిలీజ్కి ఇక్కడ లేము మేము, ఏదో షూటింగ్లో ఉన్నామండి.
హ్మ్.
అరే సినిమా బాగుందంటరా, చాలా బాగుందంట అంటే రిలీజ్కి నేను లేను, ఆయనతో పాటు ఏదో షూటింగ్కి వెళ్ళాం.
శివనాగేశ్వరరావు ఆ సినిమాకి కో డైరెక్టరు, బయట ఉన్నాడు.
కోడేటర్ రైట్ బయట ఉంటే బాగుందంట ఫోన్లు వస్తున్నారా సినిమా బాగుందంట.
అవును. ఆ!
అక్కడ 4 రోజుల తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సినిమా మాకు అప్పటికే లేచిపోయి పెద్ద హిట్ అయిపోయింది. మేము అవుట్డోర్లో ఉండటం వల్ల మాకు తెలియలే, సినిమా బాగుందంటే బాగుంది బాగుంది అంతవరకే బాగుందంటారు.
హ్మ్.
ఆయన ఫోన్లు వస్తూ ఉన్నాయి, బాగుందని బాగుంది కంగ్రాట్స్ అది ఇది కంగ్రాట్స్ ఇట్లా చెప్పుకుంటూ వస్తున్నారు. సినిమా బాగుంది, హ్యాపీ, సినిమా మామూలు సినిమా బాగుందంట. కానీ అక్కడి నుంచి వచ్చిన తర్వాత
హ్మ్.
ఎర్రగడ్డలో ఒక థియేటర్ ఉందండి, ఇప్పుడు కూడా ఉంది సత్యం, గోకుల్ థియేటర్కి వెళ్ళి చూసా.
ఓకే.
అమ్మ సైకిళ్ళు రోడ్ల మీద సైకిళ్ళు, అన్నీ సైకిళ్ళే, రోడ్ల మీద సైకిల్, రోడ్డు దాకా వచ్చేసింది సైకిల్ పార్కింగ్ నుంచి టికెట్లు, జనం, కేకలు, అరుపులు. అట్లా చూస్తే అసలు నాకు ఇది నేనేం చేసిన సినిమానేనా అసలు, ఈ సినిమానా ఏంట్రా ఇది, సౌండ్ ఎఫెక్టు.
హ్మ్.
అంతకుముందు ఏదో వచ్చి ఇవన్నీ లేవు, దడ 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 అంటుంటే గుండె దడ్ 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 అంటే మేము పని చేసాం ఈ సినిమాకి అనేది మర్చిపోయాను నేను, ఆడియన్ అయిపోయా.
మీరు ఒక ఆడియన్ అయిపోయారు.
అసలు ఆ పాటలు ఏంటి, ఆ జీన్స్, అసలు అప్పట్లో అమ్మ ఆడవాళ్ళు ఏదో లంగాలు ఇవన్నీ ఉండే కదా, వీళ్ళకి జీన్స్ గిన్స్ చేస్తుంది అమ్మ, డాన్సర్స్ ఎంత బాగుంటారా అన్నీ కదా ఏముంది అనుకోండి, ఏదో అమ్మ అమ్మ డ్యాన్స్ అసలు ఒక విచిత్రం అండి ఆ cinema.
హ్మ్. హ్మ్.
Part part short short చెప్పాలంటే ఆ మెమరీ అదొక అద్భుతమైన మెమరీ ఆ సినిమా. మేము పని చేసిన వాళ్ళం కానీ పని కష్టపడిన వాళ్ళం, కష్టం నేను తెలిసేది కాదు అసలు.
అవును.
ఎప్పుడు తెల్లారుద్దా, ఎప్పుడు షూటింగ్కి వెళ్దాం. సినిమా గుమ్మడికాయ కొట్టేసిన తర్వాత మాకు పిచ్చెక్కింది కొన్నాళ్ళు, ఏంటి మళ్ళీ మామూలు అయిపోయినాయి.
హ్మ్.
తర్వాత మళ్ళీ క్షణక్షణం, మళ్ళీ దీన్నే హిందీ చేసాం, ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ క్షణక్షణం.
హ్మ్.
సో ఇప్పుడు ఏమైపోయింది, మాదంతా రాము గ్రూప్ అయిపోయింది.
ఎన్నేళ్ళు ట్రావెల్ అయ్యారు మీరు రామ్ గోపాల్ వర్మ గారితో?
రాము గారితో ఒక రంగీలా 2 ఏళ్ళు, ఒక 5-6 సంవత్సరాలు ట్రావెల్ అయ్యాయి.
హ్మ్.
ఆ తర్వాత ఇక నాగార్జున గారి పర్సనల్ అయిపోయా, నిన్నే పెళ్ళాడతా.
రంగీలా సమయానికి ఆ సినిమాతో బాలీవుడ్ మొత్తం ఒక బిత్తరపోయిన క్షణం అది.
అవును అవును అవును.
ఎవరీడు? ఎక్కడి నుంచి వచ్చాడు? ఏంది సినిమా తీయడం అని చెప్పేసి.
మమ్మల్ని అడిగేవాళ్ళు, అరే కాశారే కాశా క్యా సౌత్ క్యా.
ఆ!
నాకు జాకీ ష్రాఫ్ చెప్తా ఉండేవాడు, Company chief.
హ్మ్.
అరే క్యా రే తనహా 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 కిత్నా దిన్ నికాల్తా రే క్యా రే కిధర్ సే లేకే ఆయే రే అనేవాడు. పద్దాక మేము ఏం చేసి ఏది పెట్టిందో ఏదన్నా తనహా తనహా ఈ సాంగ్ వేసేవాళ్ళం, ఈ షూట్ చేస్తూ ఉండేవాళ్ళం.
ఆ!
అమీర్ ఖాన్ గెటప్ వేసింది కూడా నేనే, దానికి ఆ గడ్డం ఉండేది కదా, సన్న గడ్డం పెట్టి స్కార్ వేసి.
ఓకే. అవునవును.
ఒక రామోయే విచిత్రం నిజం చెప్పాలంటే.
అంటే మాకు